అమ్మాయి మంత్రసాని, ఆశిస్తాను, ఒక్కిస్తాను.
అమ్మా కొండమ్మదేవి. అవునమ్మా.
కట్టిండే పట్టు చీరలు, పెట్టుకున్న నగలు సోమిస్తారు కానీ తొందరగా లోనికి వచ్చి కాలం చేయవే.
అవును తల్లి. అవునమ్మా. తలారి ఇట్లా లోపల నా బట్ట యాడిగినవరా?
ఆ, నువ్వు బట్టా గిట్ట నీ ఎట్లా
నీ నోట్లో నస్తాడు, నీ ముఖాన్ని నస్తాడు, నీ ముక్కులో నస్తాడు, నీ చెవులో నస్తాడు, నీ చేతిలో నస్తాడు, నీ అరకలో ఏమిరా
చేతిలో వస్తాయా? నిలబడతాయా?
ముక్కులో చెవులో కూడా వస్తుందిరా.
ముక్కలు పడతాయా?
కొద్దిసేపు ఒక నిమిషమే, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాం.
అమ్మా కొండమ్మ గారు, అలాగే మా సింహాన్ని ఊరికి వచ్చినా కూడా నీ తలారి
అమ్మాయి.
ఆ?
మీ కొండమ్మ గారు కాలం చేస్తున్నా కదా బాబు, మీ కొండమ్మ గారికి పెరగట్టరా?
ఆరై.
తలారి అలాగే కొండమ్మ గారు కాలం చేస్తున్నారు కదా, ఎవరైనా ఆడవాళ్ళు లోపల వస్తే లోనికి పంపించు, మగవారు వస్తే బయట పెట్టు బాబు.
ఎవరు లేరా?
ఉన్నారా ఎవరన్నా? మగవాళ్ళు లేరు ఈ ఊర్లో, ఏమో లేరుంట.
లేరు.
ఎవరు పట్టుకుంటారా?
పట్టుకునేది వదిలే.
మమ్మీ కమా
ఎవరు మీ మమ్మీ? బా ఏం సక్రమంగా ఉన్నారా?
ఏమట్లా?
ఎంత బాగుంది అమ్మ.
ఆ, మా మమ్మీ ఎట్టుంది తెలిసిన? జయలలిత పుట్టు మా మమ్మీ.
తిన్నా.
తలారి అలాగే తొందర పెరగట్టు, నాకు చాలా పని ఉందిరా, తాని తొందరగా.
కాదు.
గోవిందారాయణ వైకుంఠ వాస గోవింద. అయ్యో రామ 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 ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
బంగారు తల్లి కాలము చేసెదను.
గోవిందా.
పరమాపతివ్రత.
తల్లి దేవి కొండమ్మ, దేవి కొండమ్మ.
ఏడు మంది కన్నగారి మదిలో తలసమ్మ
గోవిందా.
మదిలో తలవమ్మ.
ఏడు మంది అన్నగారిని వదిలో
అయ్యో రామ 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 రఘురామ
గోవిందా.
అయ్యో శ్రీరామ రామ.
రామ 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 శ్రీరామ రామ.
స్వామి గోవింద నారాయణ. తల్లి కొండమ్మ తలారి అలవి కాను చేస్తా బాబు.
పక్కన
ఆ ఎముక దేవి మొక్కమ్మ శీలము కొండమ్మ నీవు
కొండమ్మ తల్లి
మద్దులేటి స్వామినైనా మద్దులేటి స్వామినైనా మదిలో తలసమ్మ ఓ శీలము కొండమ్మ.
మద్దులేటివో స్వామినైనా మధురమ్మ ఓ కొండమ్మ. పూజ చేసిన నీకు మందరగమా.
అమ్మ వదిన కరెక్ట్గా దొరికేదా? ఇంకేందమ్మా దొరుకుతుంది అనుకుంటా మాత్రం. తలారి కొండమ్మ గారికి చక్కగా ఆడబిడ్డ జన్మించింది బాబు.
పాపా ఏం బిడ్డ?
ఆడబిడ్డరా చీర కిందరా బట్ట బిడ్డ చీర కిందరా చీర కింద బట్ట బిడ్డ.
ఎక్కడుంది బిడ్డ? ఏడా?
చీరకి బయటికి తెలియదు అక్కడ నువ్వేం కూడా మొగడు పెట్టావు నువ్వు?
ఏమట్లా?
చీరకి బయటికి తెలీదా?
ఏ చీర కింద ఉంది, చీర కింద ఉంది, చీర కింద ఉంది అంటే చీర చూద్దాం.
నువ్వు ఎట్లా మొగడువో ఏం అర్థమే కాల. చీర కింద అంటే బయట కిందరా?
కరెక్టే.
తెలుసునమ్మా వదినా.
బయటి కింద
నా సైకిల్ ఉండా నా పెట్టుకోరా.
ఏమ్మా వదిలే మూసుకొని కూర్చో.
ఆ అమ్మ మొగుడు నువ్వు కట్టుకో, యాడిపోయి కట్టుకుంటావా?
ఒరే నాకు ఇప్పుడు తొంభై తొమ్మిది మంది ఉన్నారు. ఆ మొగుడు చేసుకునే చాలా పొత్తమైన పతివ్రతను అయిపోతానా?
మా మమ్మీ మొగుడిని కట్టుకోవాలంటే నువ్వు ఇక్కడ ఇది కాదు పోల్సింది.
నువ్వు అట్లా దూరంగా ఉండరు, యాడికి ముందుకు వస్తున్నావు నా బట్ట బిడ్డ?
బిడ్డ ఆడింది.
అరే చీర కింద ఉందిరా, కింద మా పొగురు పట్టినాయి ఈ ఊర్లో ఆడవాళ్ళు. ఏరా ఇదేరా బయట కింద ఉందిరా, ఇదేరా.
ఏది బిడ్డ? ఇంగల్లా చీ అమ్మ కొట్టే, అమ్మ కుట్టే, అమ్మ నాన్నే, అమ్మ కొట్టే.
చీ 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 అమ్మ దొంగ యారన్న చేయి పెట్టేది అక్కడ యార చేతి పెట్టేది?
ఏమే అమ్మ దొంగ,
అమ్మ దొంగ, అమ్మ కొట్టు,
మీ అమ్మని మీ నాన్న,
మీ అమ్మ మీ నాయన దొంగ.
మీ అమ్మ మీ నాన్న
ఏయ్
ఏమన్నవి?
అంటే అనగొద్దా?
మీ అమ్మ మీ నాయన దొంగ అనాలరా?
వాళ్ళిద్దరు దొంగలు అయ్యా.
ఏయ్ ఏ
తలారి అలాగే ఈ బిడ్డను తీసుకుని తొందరగా నేను వెళ్ళాలా, నాకు డబ్బులు ఇస్తే నేను తొందరగా పోతారా?
ఏంది? మీ అమ్మ ఏం దొంగ అంట,
నీకు డబ్బులు కావాలంటే డాడీ పోతా తెలిసిన పాత స్టేషన్ కాడికి వాళ్ళ
డాడీ వల్ల
నేను దొంగ, నువ్వు మేము
ఎందుకు?
ఆడికి ఆడికి పోయి నువ్వు బకెట్ తీసుకొని అరటికాయ తిని వాళ్ళు అరటికాయ తినేసి లోపల మీరు తమలపాకు ఇస్తారు.
దొంగ చేసుకోవాలా. ఇంత చెప్పు.
ఏందిరా నీ నోట్లో నా సారు?
ఏ అంటిస్తే లోపలికి
లోపల లోపల ఒక ఆయమ్మ గలా చేతికి ఇస్తుంది, చెమ్ముతో నీళ్ళు మింగు.
మేయ్ పట్టించు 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 అంగడికి.
ఏందిరా తలారి? అలాగే బిడ్డను తీసుకుని నేను తొందరగా వెళ్ళాలిరా. డబ్బులు ఇరా, తొందరగా డబ్బులు ఇరా, డబ్బులు ఇరా. ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగులు తీసే, అమ్మమ్మమ్మమ్మమ్మ ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు మనసు పరుగులు తీసే. జై హా. జనక మోముల మానవులన్నీ ఇప్పుడు బందిన
ఏయ్
తనకు తానై రారాజు నీవై ఇగురు ముడిచి ముత్యాల జల్లు కురిసే, రతనాల మెరుపు మెరిసే, వయసు సొగసు పరుగులు పోయే. మోటు మోహముల నోములన్నీ ఇప్పుడు పండినవమ్మా.
ఇప్పుడు పండినవియా ముత్యాల జల్లు కురిసే గగనాన మెరుపు మెరిసే తలపు తలపు పరుగులు తీసే అమ్మమ్మమ్మ.